విష్ణుమూర్తి దశావతారాల్లో narasimha swamy అవతారం చాలా విశేషమైనది మరియు అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తూ ఉంటారు. ఈ narasimha swamy చూడటానికి చాలా ఉగ్ర స్వరూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. కానీ narasimha swamy భక్త సులభుడు. ఎవరైనా సరే narasimha నామాన్ని స్మరించినంత మాత్రం చేతనే narasimha swamy వాళ్ళకి అండగా ఉండి వాళ్ళ కష్టాల నుంచి వాళ్ళని బయటపడేయటం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలంలో ఉన్న మట్టపల్లి అనే గ్రామంలో narasimha swamy స్వయంభూగా వెలవటం జరిగింది. ఇక్కడున్న ఈ స్వామివారిని యమధర్మరాజు వచ్చి దర్శించుకోవటం జరిగింది. ఈ దేవాలయంలో ఉన్న స్వామివారిని మనం దర్శించుకొని మనకున్న ధర్మబద్ధమైన కోరికను స్వామివారికి విన్నవించుకొని ముప్పై రెండు ప్రదక్షిణాలు తిరిగితే మన కోరిక తప్పనిసరిగా నెరవేరు తీరుతుందంట. ప్రతి గురువారం, శుక్రవారం, శనివారం రోజున వేలాది మంది భక్తులు వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ గుడిలో నిద్ర చేయటం వలన స్వప్నంలో narasimha swamy కనపడి మన భవిష్యత్తులో జరగబోయే విషయాలను మనకి తెలియజేస్తాడని భక్తులు ప్రగాఢంగా నమ్మటం జరుగుతుంది. ఇది చాలా శక్తివంతమైన narasimha స్వామి వారి క్షేత్రం. ఇక్కడ narasimha swamy ఉండాడు అనటానికి అనేకమైన నిదర్శనాలు ఉన్నాయి. నేను చెప్పే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే Raadha Manohari వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో నా ఐడిని మీరు అందరూ ఫాలో చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends. Vishnumurthy దశావతారాలు.